Welcome to SRS spoken English class. మనం ఈరోజు spoken english క్లాస్లో ముఖ్యంగా డైలీ వాడే కొన్ని english వర్డ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి మనకు ఖచ్చితంగా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ వర్డ్స్ తెలియకుండా మనము ఖచ్చితంగా english అనేది మాట్లాడలేము. మనం డైలీ జరిగే మన కాన్వర్జేషన్లో, అదేవిధంగా ప్రతిరోజు మనం చేసే అనేక రకాల పనుల గురించి కూడా ఈ వర్డ్స్ అనేటివి ఉపయోగిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్డ్స్ అనేటివి మీకు వచ్చి తీరాలి. ఈ వర్డ్స్ అనేటివి చాలా సింపుల్గా ఉంటాయి. దాదాపుగా మీకు వీటిల్లో చాలా వర్డ్స్ అనేటివి మీకు తెలిసినవే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏమైనా తెలియని వర్డ్స్ వీటిలో ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. సరే, మనం ఫస్ట్ కొన్ని వర్డ్స్ లైన్గా చూద్దాం. ఈ వర్డ్స్ అనేటివి ఖచ్చితంగా మీకు నేర్చుకొని తీరాల్సినవి బేసిక్ వర్డ్స్ ఇవి. ఓకే, ఫస్ట్ చూడండి, ఇక మనకు చెప్పే ఫస్ట్ కొన్ని క్రియలు, కొన్ని అదేవిధంగా నౌన్స్ గురించి, కొన్ని అడ్జెక్టివ్స్, అంటే రకరకాలుగా వర్డ్స్ అన్ని మిక్స్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ చూసినట్లయితే చూడండి, గో అంటే వెళ్ళటం, కమ్ అంటే రా, అంటే వస్తూ ఉండటం, రమ్మనటం అలా. ఈట్ అంటే తినటం, డ్రింక్ అంటే తాగటం, స్లీప్ అంటే నిద్రపోవటం, వర్క్ అంటే పని చేయటం. ఏదైనా పని చేసేటప్పుడు మనం వర్క్ అని మాట్లాడాలి. స్టడీ అంటే చదవటం, రీడ్ అన్నా చదవడం. మరి రీడ్ అంటే ఏంటంటే ఇది పుస్తకాలు చదవడం. స్టడీ అంటే మామూలుగా మన కోర్స్ లాంటిది చదవడం. మెయిన్గా మనము మన డైలీ లైఫ్లో మాట్లాడేటప్పుడు ఈ వర్డ్స్ అనేటివి ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు english వర్డ్స్ ఉపయోగిస్తుంటారో ఖచ్చితంగా మీకు spoken english అనేది స్టెప్స్ అనేటివి పడినట్టే లెక్క. తెలుగు మాట్లాడకుండా చిన్న చిన్న వర్డ్స్ను మీ తెలుగు కాన్వర్జేషన్లోనే ఈ వర్డ్స్ను అనేది ఇంప్లిమెంట్ చేయండి. మధ్య మధ్యలో ఈ వర్డ్స్ను ఉపయోగిస్తూ తెలుగుతో మాట్లాడుతూ ఈ వర్డ్స్ను వాడండి. ఆ విధంగా స్టార్ట్ చేసినట్లయితే english ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని వర్డ్స్ చూద్దాం. రైట్ అంటే వ్రాయటం. ఏదైనా మనం బుక్స్ రాస్తుంటాం కదా, బుక్స్ కానీ పేపర్ మీద కానీ రాయడం, అప్పుడు రైట్ అని చెప్పాలి. స్పీక్ అంటే మాట్లాడటం, లిజన్ అంటే వినటం, సీ అంటే చూడటం, హియర్ అంటే వినటం, థింక్ అంటే ఆలోచించటం, నో అంటే తెలుసు. ఇప్పుడు ఏదైనా మనకు ఒక విషయం తెలుసు అని చెప్పాలంటే I know అని చెప్తాం, అంటే నాకు తెలుసు అని. అతనికి తెలుసు అంటే he know, అతనికి తెలుసు అని. ఆమెకి తెలుసు అని చెప్పాలంటే she know. ఈ విధంగా మనము వర్డ్స్ తెలుసుకోవడం వల్ల ఈజీగా మాట్లాడవచ్చు. నెక్స్ట్ చూడండి, అండర్స్టాండ్ అంటే అర్థం చేసుకోవటం. మనం ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకున్నట్లయితే అండర్స్టాండ్ అని చెప్పొచ్చు. లేకుంటే ఎదుటి వాళ్ళని మీకు అర్థమైందా అని అంటే do you understand అని చెప్పొచ్చు. అంటే ఈ విధంగా మనం ఈ వర్డ్స్ను ఉపయోగించడం వల్ల english ఈజీగా వస్తుంది. అండర్స్టాండ్ అంటే అర్థం చేసుకోవటం, లైక్ అంటే ఇష్టపడటం, లవ్ అంటే ప్రేమించటం. నెక్స్ట్ ఇంకొన్ని, వాంట్ అంటే కావాలను. మనకి ఏదైనా కావాలని అనుకున్నట్లయితే I want అని చెప్తాం కదా, అట్లా I want. Want అంటే కావాలి. I want pen అంటే నాకు పెన్ను కావాలి. I want బుక్, నాకు బుక్ కావాలి. I want sweets, నాకు స్వీట్స్ కావాలి. ఈ విధంగా వాంట్ అంటే కావాలని. నీడ్ అంటే అవసరం. మనకి ఏదైనా ఒక వస్తువు అవసరమైనప్పుడు నీడ్ అని చెప్పాలి. ఇప్పుడు మనకు వాటర్ అవసరం అనుకోండి, ఏదైనా మనకు వ్యవసాయం చేయడానికి వాటర్ అవసరం కదా. We need water అంటే మాకు నీళ్ళు అవసరం. మనకు ఫుడ్ అవసరం అనుకోండి, we need food అని చెప్పాలి. నాకు ఫుడ్ అవసరం అని చెప్పాలంటే I need food. ఈ విధంగా నీడ్ అంటే అవసరం. Have అంటే కలిగి ఉండడం. అంటే మన దగ్గర ఏదైనా ఒక వస్తువు కానీ ఏదైనా మనం కలిగి ఉంటే దాన్ని have అని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే I have two pens అంటే నా దగ్గర రెండు పెన్నులు ఉన్నాయి. ఈ విధంగా have అంటే మనం ఏదైనా కలిగి ఉండటం. మేక్ అంటే సృష్టించడం, అంటే తయారు చేయడం. ఇప్పుడు ఏదైనా ఒక కొత్త ఐటమ్స్ తయారు చేయడం, లేకపోతే ఒక పాటర్ ఏం చేస్తాడు, కుండలు తయారు చేస్తాడు కదా, అట్లా మేక్ అంటే తయారు చేయడం. డూ అంటే చేయటం, ఎనీథింగ్ ఏదైనా ఒకటి చేయటాన్ని డూ అంటాం. సే అంటే చెప్పు, అంటే మనం ఏదైనా చెప్పు అని ఎదుటి వాళ్ళని అడుగుతాం కదా చెప్పమని, దాన్ని ఇంగ్లీష్లో సే అంటాం. ఆస్క్ అంటే అడగటం, మనం ఎదుటి వాళ్ళని అడిగినప్పుడు ఆస్క్ అనాలి, ఆస్క్ అంటే అడగటం అని. టెల్ అంటే చెప్పు, అంటే ఏదైనా ఒక స్టోరీ లాంటిది చెప్పడాన్ని టెల్ అంటాం. నెక్స్ట్ హెల్ప్ అంటే సహాయం చేయటం, హెల్ప్ అంటే సహాయం చేయటం. నెక్స్ట్ మనం చూసినట్లయితే చూడండి, ప్లే అంటే ఆడటం. ఏదైనా ఒక మనం మ్యాచ్ కానీ గేమ్ కానీ ఏదైనా ఒక మనం ఆడుతూ ఉంటే దాన్ని ప్లే అని మాట్లాడాలి ఇంగ్లీష్ వాడు. లైవ్ అంటే జీవించడం. మనం ఎక్కడైనా ఇప్పుడు మనం ప్రజెంట్గా అందరము లైవ్ అంటే ప్రతి జీవి ఈ భూమి మీద ఉన్నదంటే అది జీవించే ఉంటుంది, దాన్ని లైవ్ అంటారు. ఇప్పుడు మనము ఇక్కడ ఈ భూమి మీద ఒక ఇంట్లో నివసిస్తున్నాం కాబట్టి we live in house ఈ విధంగా చెప్పాలి. లెర్న్ అంటే నేర్చుకోవటం, మనం ఏదైనా నేర్చుకోవడాన్ని లెర్న్ అంటాం. టీచ్ అంటే నేర్పడం, మనం ఎదుటి వాళ్ళకి ఏదైనా మనం నేర్పిస్తుంటే దాన్ని టీచ్ అంటాం. అంటే మనం వాళ్ళని టీచ్ చేస్తున్నాం, నేర్పిస్తున్నామని. ఇప్పుడు చెప్పినవన్నీ మనకు మనం చేసే యాక్షన్స్ అంటే పనులకు సంబంధించిన వర్డ్స్ ఇవి. మరి ఈ పనులకు సంబంధించిన వర్డ్స్ కాకుండా కొన్ని నౌన్స్ ఉంటాయి. ఆ నౌన్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇవి కూడా మన డైలీ లైఫ్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం. చూద్దాం అవి. ఇక్కడ చూసినట్లయితే చూడండి, టైం అంటే సమయం, డే అంటే రోజు, నైట్ అంటే రాత్రి, వీక్ అంటే వారం, మంత్ అంటే నెల, ఇయర్ అంటే సంవత్సరం, పీపుల్ ప్రజలు, పర్సన్ అంటే వ్యక్తి, మ్యాన్ అంటే మనిషి, ఉమెన్ అంటే స్త్రీ, చైల్డ్ అంటే పిల్లవాడు, ఫ్రెండ్ అంటే స్నేహితుడు, ఫ్యామిలీ అంటే కుటుంబం, వర్క్ అంటే పని చేయటం, హోమ్ ఇల్లు, స్కూల్ అంటే బడి లేకుంటే పాఠశాల, సిటీ అంటే ఇది ఒక నగరం లాంటిది, కంట్రీ అంటే దేశం, ఫుడ్ అంటే ఆహారం. నెక్స్ట్ మనం చూసినట్లయితే చూడండి, వాటర్ అంటే నీరు, మనీ అంటే డబ్బు, బుక్ అంటే పుస్తకం, పెన్ కలం, కార్ అంటే కారు తెలిసిందే, బస్, హౌస్ ఇల్లు, డోర్ తలుపు, విండో కిటికీ, చైర్ అంటే కుర్చీ, టేబుల్ అంటే బల్ల, కంప్యూటర్, ఫోన్ అంటే ఫోన్, నేమ్ పేరు, ప్రాబ్లం సమస్య, క్వశ్చన్ ప్రశ్న, ఆన్సర్ సమాధానం, ఐడియా ఆలోచన, థింగ్ అంటే వస్తువు. ఇవన్నీ మనకు నౌన్స్కి సంబంధించిన వర్డ్స్. మనం ఎక్కువగా మన డైలీ కాన్వర్జేషన్లో వాడే నౌన్స్ ఇవి. నెక్స్ట్ మనం అడ్జెక్టివ్స్ కొన్ని చూద్దాం. అంటే మన యొక్క గుణాలు, మనిషి యొక్క గుణాలు, ఏదైనా ఒక ఐటమ్ యొక్క గుణం తెలియజేసేదే ఈ అడ్జెక్టివ్స్. గుణాలు అనేది అడ్జెక్టివ్స్. గుడ్ అంటే మంచిది, బ్యాడ్ అంటే చెడ్డ, బిగ్ అంటే పెద్దది, స్మాల్ అంటే చిన్నది, హ్యాపీ అంటే సంతోషంగా ఉండటం, సాడ్ అంటే బాధ, హాట్ అంటే వేడిగా, కోల్డ్ అంటే చల్లగా, న్యూ అంటే కొత్త, ఓల్డ్ అంటే పాత, ఈజీ అంటే సులభమైన, డిఫికల్ట్ కష్టమైన, ఇంపార్టెంట్ అంటే ముఖ్యమైన, ఇంట్రెస్టింగ్ ఆసక్తికరమైన, బ్యూటిఫుల్ అందమైన, అగ్లీ అసహ్యమైన, టాల్ పొడవైన, షార్ట్ పొట్టి, ఫాస్ట్ వేగమైన, స్లో నెమ్మదైన. ఇవి మనకు ఎక్కువ డైలీ లైఫ్లో వాడే అడ్జెక్టివ్స్. అంటే గుణాలు, ఒక వస్తువు గుణం కానీ, లేకుంటే ఒక జంతువు గుణం కానీ, లేకుంటే ఒక మనిషి గుణాలు కానీ, ఏదైనా ఒక గుణం గురించి తెలియజేసేది అడ్జెక్టివ్స్. ఇవి కూడా మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. నెక్స్ట్ ఇంకొకటి అడ్వర్బ్స్ చూద్దాం. అడ్వర్బ్స్ అంటే మనం చేసే పనికి కొంత అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అదే అడ్వర్బ్. క్విక్లీ అంటే త్వరగా. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తే క్విక్లీగా చేసినామంటే ఆ పని త్వరగా చేసినట్టు. ఏం చెప్తాం? ఇప్పుడు మనం చదవడం అనుకో, క్విక్లీగా చదవడం అంటే he read quickly, అతను త్వరగా చదివాడు. ఆ చదవడాన్ని త్వరగా చేసిండని చెప్పడం. చేసే పని ఏ విధంగా చేస్తున్నా అని చెప్పేదే అడ్వర్బ్. స్లో నెమ్మదిగా, అంటే అదే పనిని స్లోగా చేస్తున్నట్టు. వెల్ అంటే బాగా, అతను బాగా చేస్తున్నట్టు. బ్యాడ్ అంటే చెడుగా. ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ. నెవర్ అంటే ఎప్పుడు కాదు. ఆఫన్ అంటే తరచుగా, అంటే ఎక్కువ సార్లు, ఫ్రీక్వెంట్గా. సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు మాత్రమే. యూజువల్లీ సాధారణంగా. నౌ అంటే ఇప్పుడు. Then అంటే అప్పుడు. హియర్ అంటే ఇక్కడ. దేర్ అంటే అక్కడ. వెరీ అంటే చాలా. టూ అంటే ఇంకా, ఇంకా అని, అంటే అడిషనల్గా ఇంకా కావాలని అంటే టూ అని. ఇవన్నీ మనం యాడ్వర్బ్స్ కిందకు వస్తాయి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఐ అంటే నేను, యు అంటే నీవు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే అది, వి అంటే మేము, దే అంటే వారు, మీ నన్ను, హిమ్ అతనిని, హర్ ఆమెను, అస్ మమ్మల్ని, దెమ్ అంటే వారిని, మై అంటే నా యొక్క, యువర్ అంటే నీ యొక్క, హిజ్ అంటే అతని యొక్క, హర్ అంటే ఆమె యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, అవర్ అంటే మా యొక్క, దెయిర్ అంటే వారి యొక్క. ఈ వర్డ్స్ అనేటివి మీరు ఖచ్చితంగా డైలీ లైఫ్లో వాడి తీరుతుంటారు. కాబట్టి ఈ వర్డ్స్లలో మీకు ఖచ్చితంగా 1, 2, 3 వర్డ్స్ తెలియకపోయినా ఖచ్చితంగా నేర్చుకోండి. మీరు ఈ వర్డ్స్ని మీ డైలీ కాన్వర్జేషన్లో వాడండి. అప్పుడు మాత్రమే మీరు spoken Englishలో స్కిల్స్ అనేది సంపాదిస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.